M news కు స్వాగతం. బ్రిటిష్ పాలకుల గుండెల్లో నిద్రపోయిన అలుపెరగని పోరాట యోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ముప్పై జయంతి వేడుకలు మండపేటలో మిన్నంటాయి. పట్టణంలోని ధర్మగుండం చెరువు వద్ద నేతాజీ సుభాష్ చంద్రబోస్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి నేతాజీ ఆశయాలను యువత ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. గత పదకొండేళ్లు సేవా సమితి సభ్యులు బల్లా నాగు మరియు అతని మిత్ర బృందం దాతల సహకారంతో ఈ జయంతి వేడుకలు నిర్వహిస్తూ పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం విశేషం. ఏడాది నేతాజీ జయంతిని పురస్కరించుకుని నిరుపేద మహిళలకు చీరలు, వృద్ధులకు దుప్పట్లు, లుంగీలు మరియు టవల్స్ ను మున్సిపల్ చైర్మన్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. చిన్నారులు ప్రదర్శించిన దేశభక్తి నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పదిహేనో వార్డు కౌన్సిలర్ గ్రంథి శ్రీనివాస్, పట్టణ ప్రముఖులు కోన సత్యనారాయణ, కుంచె దుర్గప్రసాద్, వల్లూరి సత్యనారాయణ, ఎంపీఎస్ విద్యా సంస్థల కరస్పాండెంట్ వల్లూరి చిన్నారావు మరియు అక్షర స్కూల్ అధినేత వంకా రాంబాబు పాల్గొన్నారు. నేతాజీ జయంతిని ఇంత చక్కగా నిర్వహిస్తున్న బల్లానాగును అతిథులు ఘనంగా సత్కరించి అభినందించారు. దేశం కోసం నేతాజీ చేసిన త్యాగాలను మున్సిపల్ చైర్మన్ రాణి ఈ సందర్భంగా కొనియాడారు.
దేశానికి ఏమిచ్చామో అన్నది అన్నటువంటిది కాకుండా మనం దేశానికి ఏం చేసామో అన్నదే ముఖ్యం. మనం ఏమీ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటివాడికి చెడు చేయకుండా ఉంటే మనం అదే దేశానికి చాలా చేసినట్టు ఈ రోజుల్లో చెప్పాలంటే. నిజమా కాదా? మనం ఏమీ చేయక్కర్లేదు, ఊరికే ఇంట్లో కూర్చోండి, కానీ పక్కవాడికి ఏమి అంటే పక్కవాడికి ఏమంటారు, హాని చేయకుండా ఉంటే చాలు, అదే మనం దేశానికి చేయటువంటిది. మనకు ఉన్న దాంట్లో చెయ్యాలి అనిపిస్తే కనుక చెయ్యండి మీకు ఇష్టమైతే, కానీ అప్పు చేసి చేసే అంత అవసరం లేదు. ఎందుకంటే నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని నువ్వు ఎదిగి నువ్వు చూపించుకున్నాక నువ్వు ఆ తర్వాత ఇంకో స్టెప్ చేయి. నీకు చేయలేకపోతే హ్యాపీగా ఉండు, కానీ చెడు మాత్రం చెయ్యొద్దు. ఆ విధంగా మనం ముందుకు వెళ్తే మనం దేశానికి చాలా సేవ చేసినట్టే లెక్క. కాబట్టి మనందరం కూడా నిజంగా నాగు మరి పండగ నిజంగానే చేసుకోడు. పండగ అంటే నాగుకి సుభాష్ చంద్రబోస్ గారే. అంటే ఇక్కడ కూడా సుభాష్ చంద్రబోస్ గారిది ఒక విగ్రహం పెట్టాలి, చాలా ఆశ తనకి. మరి వాళ్ళ పిల్లల్ని కూడా ఎంతో బాగా చక్కగా చదివిస్తాడు. అలాగే మరి మన వినాయకుడి గుళ్ళో చక్కగా ప్రతి ఆదివారం కూడా బుధవారం భోజనం, ఆదివారం భగవద్గీత భగవద్గీత మరి కార్యక్రమాలు అంటే ఎంతో చక్కటి, అంటే గుడికి తగ్గ ఏ గుళ్ళో అయితే ఏమేం కార్యక్రమాలు మన భక్తిపూర్వకంగా ఏం చేస్తామో అక్కడ నిజంగా పవర్ ఉంటుంది. అలాంటిది మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు. సరస్వతి పూజ చేస్తాడు, ఎంత చక్కగా చేస్తాడంటే ఎక్కడా జరగదు, అంత బాగా చేస్తుండి. మరి దానికి సహకరించిన రాజుగారు, అలాగే మిగతా చిన్నగారు, వీళ్ళందరూ సహకారంతో ఇంత చక్కగా మరి ఈ పదిహేనో వార్డులో చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. నేను కూడా ఇక్కడే పుట్టాను, మీ అందరికీ తెలిసిన విషయమే.
నేను వేరే వార్డుకి వెళ్ళినా కానీ నేను ఇక్కడ పెట్టినే మరి ఇంత బాగా జరుగుతూ ఇక్కడ ఇంకా డెవలప్ అవుతుంది, ఎంతో బాగా దిద్దగలుగుతున్నాను. నిజంగా మీరందరూ సహకరించడం వల్లే ఈ రోజున నాకు ఇంత మంచి అవకాశం వచ్చింది. అలాగే మనకి ఏ అవకాశం వచ్చినా సరే, అది లేడీస్ అయినా జెంట్స్ అయినా మంచి అవకాశం వచ్చినప్పుడు దేనికి కూడా వెనకడుగు అడుగు వేయకుండా మనం మంచిగా ముందుకు వెళ్ళిపోతే అదే మన విజయం. కాబట్టి పిల్లలు ఎలాంటిది అంటే, పిల్లలు ఇప్పుడు సెల్ వచ్చాక, ఒకప్పుడు మా టైంలో అయితే ఏ ఏ సదుపాయాలు లేవు. ఇప్పుడు ప్రతిదీ సెల్తో మనం మంచి నేర్చుకోవాలంటే మంచి వస్తుంది, చెడు నేర్చుకోవాలంటే చెడు ఉంది. కానీ మనం మంచికి వెళ్తున్నారా లేదా అన్నది తల్లిదండ్రుల బాధ్యతగా వాళ్ళని గమనిస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేస్తున్న మరి నాగు టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి, thank you very much. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you.
ఈ నూట ముప్పైవ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి అంటే ఇది మామూలు విషయం కాదు. ఈయన మన దేశాన్ని కాపాడినటువంటి ముఖ్య వ్యక్తులలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తి మన బోస్ గారు. ఈయన ఒక ఆజాద్ హింద్ ఫౌజ్ అనే దళాన్ని ఏర్పాటు చేసి, మనం సైలెంట్గా కూర్చుంటూనే కాదు, అవసరమైతే ఫైటింగ్ చేసి మన ప్రాణాలు అర్పించి మన దేశాన్ని మనం తెచ్చుకోవాలని ఆయన ప్రాణాలనే కాదు, ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆజాద్ హింద్ ఫౌజ్ వీరంతా కలిసి మనకి స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చిన వారిలో అతి ముఖ్యులు. వీరి వల్లే మనకి స్వాతంత్రం రావడం జరిగింది. ఈరోజు మనం ఎంత చక్కగా కూర్చుని మనం వినడం కానీ తినడం కానీ మన బిడ్డలు బతుకుతున్నారు, మనం బతుకుతున్నాం, మన దేశం అంతా ఎంత ముందుకెళ్తుందంటే అలాంటి మహానుభావులు పెట్టిన భిక్షే ఈరోజు అంతా మనల్ని నడిపిస్తుంది. ఇలాంటి సంబరాలు మనం పండగలు చేసుకున్నా చేసుకోకపోయినా ఇలాంటి మహామహులు జన్మదినాలు మనం అందరం చేసుకుంటా ఉండాలి. అదేవిధంగా స్టూడెంట్స్ అందరూ కూడా వారి ఎవరికైనా ఇంట్లో తెలియకపోతే ఆ పెద్దలకి అందరికీ చెప్తా ఉండాలి, అమ్మ మనకి అసలైన పండగ ఈరోజే, మనం ఈరోజు ఇలా కూర్చుని తింటున్నామంటే ఎంతో మహానుభావులు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారి ప్రాణాలు పణంగా పెట్టి మనకి ఈ రోజు ఈ స్వాతంత్ర్యాన్ని ప్రసాదించడం వల్ల మనం ఇంత చక్కగా ఉన్నామని స్టూడెంట్స్ అందరూ కూడా పెద్దలకు తెలియజేయాలి. అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా పిల్లలకి చెప్తున్నారు, చెప్పడం బట్టే వారు తీర్చిదిద్దడం బట్టే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ ఇంత చక్కగా జరుగుతున్నాయి. Once again thank you teachers.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.